సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్లను మంత్రి వివేక్ వెంకటస్వామి పరిశీలించారు. అనంతరం లబ్ధిదారు ఇంట్లో భోజనం చేశారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యంతో పాటు సంక్షేమ పథకాలతో ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తోందని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం కమిషన్ల కోసమే వేల కోట్ల రూపాయల నిధులను దుర్వినియోగం చేసిందని అన్నారు. తుమ్మిడిహట్టి నుంచి గ్రావిటీ ద్వారా వచ్చే నీటిని కాదని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ప్రాజెక్టులు నిర్మించి లక్ష కోట్ల రూపాయల నిధులను దుర్వినియోగం చేసిందని మంత్రి వివేక్ ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ ఈ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఏదైతే తీసుకుందో పేద ప్రజలకు ఇల్లు కట్టియాలని చెప్పి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి అందరికీ ఊహిస్తూ ఎక్కడ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టలేదు. ఇది ఈరోజు ఈ లబ్ధిదారుల ముఖాల మీద సంతోషం చూస్తే నిజంగానే వాళ్ళందరూ కూడా అరే మా సొంత ఇల్లు కట్టుకుంటున్నామని చెప్పి చాలా సంతోషించారు.